యాక్చువల్గా మోడీ గారిని కలిసారు కదండి, నిన్న మోడీ గారిని కలిసారు, ఇవాళ సీఎం చంద్రబాబు గారిని కలిసారు, సీఎంని పీఎంని కలిసారు కదా, వాళ్ళు ఏం చెప్పారు?
సార్? అంతే సార్, ఇది స్టార్టింగే, ఇంకా చాలా ఉంది లైఫ్ అన్నది, కెరియర్ అన్నది. సో చేస్తూ వచ్చారు సార్ ఇద్దరు.
సో ఫైనల్గా వరల్డ్ కప్ మొత్తం మీద బెస్ట్ మూమెంట్ అంటే ఏం చెప్తారు మేడం?
మేబీ సెమీఫైనల్స్ నా స్పెల్. నేను చిన్నప్పటి నుంచి లెఫ్ట్ హ్యాండెడ్. అంటే ఎక్స్ట్రా ఏం చేయను సార్, ఇప్పటి వరకు ఏం చేసుకున్నానో అదే చేసుకుంటూ వెళ్తాను సార్. అంటే అంటే రిలాక్స్ అవ్వను, జస్ట్ ఏం చేస్తున్నానో good things I repeat. Sir sir నాతో జస్ట్ ఒకటే చెప్పారు మ్యామ్, ఇప్పుడుతో ఆగద్దు, లైక్ ఇది జస్ట్ స్టార్టింగే, you need to be like need to be more, like అంటే ఇంకా నువ్వు ఇంకా చేయగలవు, so you can do more అనేసి చెప్పారు. ఎస్ సార్, ఎస్ మ్యామ్ ఇచ్చారు.
ఏ ఏ జాబ్ ఇస్తానన్నారు? ఏ క్యాడర్ ఏ కేటగిరీ?
గ్రూప్ వన్ సార్ చెప్పారు, గ్రూప్ వన్ జాబ్ ఇస్తామనేసి, ఇంకా నాకు టూ పాయింట్ ఫైవ్ క్రోర్స్ డబ్బులు ఇస్తామనేసి, ఇంకా మాకు కడపలో ఒక ల్యాండ్ ఇస్తామనేసి ఇండ్లు కట్టుకోవడానికి అన్నీ చెప్పారు.
మేడం?
అంటే చాలా హ్యాపీగా ఉంది మ్యామ్. అంటే అంటే సార్ నన్ను ఎంకరేజ్ చేసే విధానం, ఇంకా అంటే సార్ నన్ను నమ్ముతున్నారు, I can do something more, not not even this. So అంటే నేను ఆ నమ్మకాన్ని నిలబెట్టుకుంటాను. ఇప్పటి వరకు I don't feel sir అలా ఉన్నారనేసి. ఇప్పటికే చాలా చేంజ్ అయిపోయింటారు సార్, ఎందుకంటే నేను చాలా విన్నా, అంటే నాకు కాల్స్ వస్తున్నాయి ఎలా స్టార్ట్ చేయొచ్చు మేము కెరియర్ని మా అమ్మాయికి అలా. So I don't think so there are people like this. నా cricket జర్నీ కొంచెం స్మూత్గానే సాగింది. మా నేను ముందే చెప్పాను మీకు, నాకు ఏసీఏ తోడుంది అనేసి. సో ఏసీఏ నాకు ఎప్పుడూ తోడుగానే ఉంది ఇప్పుడు. సో నాకు నాకు అలాంటిది ఏం లేదు. గుడ్ సార్, అంతే. లైక్ ఎవరైనా సరే సార్ మమ్మల్ని మోటివేట్ చేయడానికే చూస్తున్నారు. సో లైక్ వాళ్ళ దగ్గర నుంచి మేము చాలా కొత్త కొత్త విషయాలు నేర్చుకుంటున్నాం. సో మే.